ఎక్కడికన్నా పోతున్నప్పుడు కొంతమంది ఆటోలు బస్సులు ఏం రాకుండే లిఫ్ట్ లిఫ్ట్ అని ఎవరినన్నా బండి ఆపి ఎక్కిపోదామని చూస్తుంటారు. కొంతమంది అయ్యో పాపం అని ఆపుతారు. ఇంకొంతమంది మనకెందుకు వచ్చిన తిప్పలు అని ఆపకుండానే వెళ్ళిపోతారు. వాళ్ళతోటి ఏం ప్రాబ్లం లేదు, కానీ కొందరు లిఫ్ట్ ఇస్తావా అని అడగకముందే ఎక్కించుకుంటారు చూడుర్రి. అగ్గో వాళ్ళ మీద ఖచ్చితంగా డౌట్ పడాల్సిందే. ఎందుకంటే
వాని నోట్లే మాను వాని బండికి టక్కర అయిపోను, వాని చేతులు పడిపోను. గీ ముసలైన దగ్గర ఎట్లా పైసలు కొట్టే బుద్ధి అయిందో పాపిష్టోనికి. ఈ పెద్ద మనిషి పేరు పెండియాల రామకృష్ణ అట. పిఠాపురం దగ్గర ఉన్న షేపురోలు కాడు ఉంటాడట. అయితే పని చేసుకొని షేపురోలు పోతుంటే నడిమిట్లో బద్మాషోడు బండేసుకొని వచ్చి, తాత ఏం నడిచిపోతావు దా బండేకు, నేను అటుకెళ్ళే పోతున్నా దిస్తపా తాత, గీ వయసులో ఏం నడుస్తావు అని అన్నాడట. అయ్యో బిడ్డ నువ్వే మంచోని అనుకొని ఏం అనుమాన పడకుండా ఆయన బండెక్కిపోయిండట పెద్ద మనిషి. ఇక ఇల్లిందరాడ జంక్షన్ దాటినాక బండి ఆపి పెద్ద మనిషి నెత్తి మీద కొట్టిండట. ఆ తువాలలో దాచుకొని తెచ్చుకుంటున్న పదివేల రూపాయలను గుంజుకొని బుర్రు అని అడిగించి పరారైండట తాషిడిగాడు.
ఇంత పొడుగుందని కర్ర కొట్టేసాడండి. కొట్టేసి డబ్బులు ఈ పదివేలు తీసుకుని సెల్ల వదిలేసి పోడండి.
నా పైసలు రా, నా పైసలు రా, దండం పెడతారా, నా పైసలు రా అని ముసలైన ఏడ్చుకుంటా బండిని కురికితే వాడేడ దొరుకుతాడు. ఇక గొట్టగొట్ట ఏడ్చుకుంటా పోలీస్ టౌన్కి వచ్చి ఫిర్యాదు చేసిండు. అటు పోలీసు వాళ్ళు నెత్తి మీద దెబ్బ తాకిన పెద్ద మనిషిని దవాఖానకి వేసుకపోయారు. ఇక ఆ ఏరియాలో ఏమన్నా సీసీ కెమెరాలు ఉన్నాయని చూసి వాని జాడ దొరకబట్టే పనిలో ఉన్నారట. ఏపాటో ఈ పెద్ద మనిషి పదివేలు పట్టుకొని వస్తుండన్న సంగతి తెలిసే ఫాలో అయ్యి పని చేసినట్టున్నాడు ఫాల్తుగాడు. మరి పది రూపాయలు సేఫ్ అవుతాయి కదా అని ముక్కు ముఖం తెలియని వాళ్ళ బండ్లు ఎక్కుతాయి, ఇటువంటి కథలే అవుతాయి. అయినా లిఫ్టులు అడిగి పోకపోవడే మంచిది. అటు లిఫ్టులు ఇచ్చుడు కూడా చట్ట ప్రకారం తప్పేనట, కాబట్టి జాగ్రత్త.